ప్రభు, తమరు యదువంశంలో కృష్ణావతారం దాల్చి నూట ఇరవై ఐదు సంవత్సరాలు గడిచాయి. అప్పట్లో నూట అరవై సంవత్సరాల దాకా ఉండేవారట. ఈయనకి నూట ఇరవై ఐదు అంటే దాదాపుగా మనకు తెలిసిన లెక్క ప్రకారం తొంభై సంవత్సరాలు, ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరాల వయసులో వయసులో భారత యుద్ధం జరిగింది, మహాభారత యుద్ధం. ఆ సమయంలో అర్జునుడికి గీతోపదేశం చేశాడు. నూట ఇరవై ఐదు సంవత్సరాలు అయిపోయి ఇప్పుడు ఆయన నిర్యాణం చేసే ముందు ఉద్ధవుడికి మళ్ళీ జ్ఞానబోధ చేశాడు. అది జీవితంలో తన ప్రాణ స్నేహితులు ఇరువురికి కూడా జ్ఞానజ్యోతిని వెలిగించి ఆయన అంతర్ధానం అయ్యాడు. సో ఇప్పుడు బ్రహ్మగారు గుర్తు చేస్తున్నాడు కృష్ణ పరమాత్మకి, అయ్యా తక్కువ టైం ఏం కాల, నువ్వు వచ్చి నూట పాతికేళ్ళు అయింది. సర్వాధిపతి, తమరు అవతరించి ఇక్కడ చేయవలసిన దేవకార్యాలన్నీ మా ప్రార్థన మన్నించి పూర్తి చేశారు. నువ్వు భూలోకంలో చేయవలసిన పనులన్నీ మేము చెప్పినవి అడిగినవన్నీ నువ్వు పూర్తి చేశావు. తమరు ఇంకా భూలోకంలో నివసింపనేలా? ఇంకా నువ్వు ఇక్కడ ఉండటం దేనికి? పని అయిపోయింది, వెళ్ళిపో. వైకుంఠం దయచేయండి, నీ ఒరిజినల్ ప్లేస్కి రా. బ్రాహ్మణ శాప కారణంగా యదువంశం నశించే ఘడియలు సమీపిస్తున్నాయి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ బ్రాహ్మణ శాపం అంటే ఏమిటంటే, సాక్షాత్తు కృష్ణ పరమాత్మ యొక్క కొడుకు శంభుడనేవాడు, సాంబుడు సాంబుడనేవాడు విపరీతమైన బుద్ధి కలిగి మందు తాగి వాడి స్నేహితులతో కలిసి ఎవరో ఒక ఋషి ఆయన వాళ్ళ బ్యాచ్ అంతా వస్తున్నారు. వస్తుంటే వీళ్ళు ఏం చేశారంటే చీరగుడ్డలు వాడికి కట్టి, కృష్ణ పరమాత్మ కొడుకు వాడు, కట్టి స్వామి స్వామి నమస్కారం, వీడికి ఏ పిల్ల పుడుతుందో చెప్పండి అని అడిగారు. అంటే పోయే కాలం వస్తే ఏ విధంగా బుద్ధులు పెడబుద్ధులు వస్తాయో చెప్తున్నాను అనమాట. ఆ పెడబుద్ధులు వచ్చినా కూడా నాశనం అయిపోయేది, అంతే, ఏం అనుమానం లేదు. సో అడిగేటప్పటికి ఆయన దివ్య దృష్టి చూశాడు. రైట్ రా, పుడుతుంది ఒక లోహయుక్తమైనటువంటి ముసలం పుడుతుంది, దాంతో మీ వంశం అంతా నాశనం అయిపోతుందని చెప్పి వెళ్ళిపోయాడు. వెంటనే వాడి కింద నుంచి ఇంతలా బండ పుట్టింది. ఇది పుట్టిన తర్వాత భయం వేసింది. భయం వేసి పరిగెత్తుకెళ్ళి చెప్పారు. చెప్తే మీ దుంపాలు దిగ, అది ఆ పిచ్చి పని ఎందుకు చేసి చచ్చారా, మీరు వెంటనే దాన్ని బండకేసి రుద్ది పొడి చేసి ఆ పొడి తీసుకెళ్ళి సముద్రంలో కలపండి అని చెప్పాడు. సో ఆ విధంగా చేశారు. చేసిన తర్వాత చిన్న ముక్క మిగిలిపోయింది. ఇక దాన్ని రుద్దలేకపోయారు. రుద్దలేక దాన్ని వదిలేశారు. అది కొట్టుకుని వెళ్ళి ఒక చేప కడుపులో పడింది. చేప కడుపును ఒక చేపలవాడు పట్టుకున్నాడు. దాన్ని కోస్తే ఇది దొరికింది. ఇది మొన సరిగా మంచి పదునుగా ఉంది, బాణానికి పెడితే వేసేయచ్చు అని చెప్పి వాడు వాడు బాణానికి పెట్టుకున్నాడు. ఆ బాణం ముక్కతోనే కృష్ణుడిని చంపేశాడు వాడు.
అంటే మరి యదువంశం నాశనం అవ్వాలంటే అది ఉండాలి కదా, మూలం ఉండాలి కదా అది. ఇక వీళ్ళకేం జరిగిందయ్యా అంటే ఆ వేసిన పొడంతా కూడా మళ్ళీ సముద్రంలోంచి కొట్టుకొచ్చి తుంగ చెట్ల కింద పెరిగింది, మంచి మేపుగా మన ఆరు అడుగులు ఎనిమిది అడుగుల ఎత్తున పెరిగిపోయినాయి. పెరిగేప్పటికి వీళ్ళు సారిగా మామూలుగా ప్రపంచంలో ఏం బాధలు లేవు, తినడము ఎక్కడం దొరికింది అక్కడ తినడం, దోచుకోవడం, దానాలు చేసి ఆనందించడం, మందు తాగి. సో ఆ విధంగా మందు తాగి ఒడ్డున కొట్లాడుకుని తాగి కొట్టుకుంటూ ఉంటారు కదా మన దగ్గర మామూలుగా రోజు జరిగేదే కదా, తాగిన తర్వాత కానీ కొట్లాట రాదు. సో తాగి కొట్టుకోవడం మొదలెట్టి వాళ్ళ కోపం తీర్చుకోవడానికి ఆ తుంగని పీకి ఆ తుంగతోనే కొట్టుకున్నారు. కొట్టుకుని అందరూ చచ్చిపోయారు, మొత్తం నాశనం అయిపోయింది యదువంశం అంతా కూడా. ఇది జరగడానికి ముందు ఇప్పుడు బ్రహ్మగారు చెప్పాడు ఆ బ్రాహ్మణ శాపం జరుగుతుందని. ఇంకా అది అసలు లోపలికి వెళ్ళేటట్లయితే భారత యుద్ధం అయిపోయిన తర్వాత గాంధారి కృష్ణుని శపిస్తుంది, నువ్వు నా వంశం లేకుండా నిర్వంశం చేశావు, నీ వంశం కూడా అట్లా అయిపోతుందని. దాని ప్రభావం ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత అమల్లోకి రావడం మొదలైంది. సో అంటే ఏమిటంటే ఆ కలిసి వచ్చే టైం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడని చెప్తారు. అలాగే మనం నాశనం అయిపోయే టైం వస్తే కూడా అన్నీ ఇలా కలిసి వస్తాయి. అప్పుడు ఒక దెబ్బకి మనం పుచ్చ పగిలిపోయి చస్తాం. పాపం చేసిన వాడు ఎవడైనా గుర్తుపెట్టుకోండి, నేను చెప్తున్నా, ఎల్లకాలం మీరు పాపం చెయ్యలేరు. పరమాత్మ మీకు మనకు ఛాన్స్ ఇస్తాడు మారతామేమోనని. ఆ మారనప్పుడు పుచ్చ పగలటం ఖాయం, అందులో అనుమానం లేదు ఎవడైనా సరే. అర్థమైందా? సరే, ఆ విధంగా జరిగిన తర్వాత ఈ యదువంశం నాశనమైపోయే సమయం వచ్చిందని బ్రహ్మగారు కూడా చెప్పాడు కృష్ణుడికి. అయిపోయిన తర్వాత ఓ వైకుంఠనాథ, సర్వలోకనాథ, శ్రీనాథ, తమరు దయవహించి పరమధామానికి దయచేయండి. ఇక నువ్వు వైష్ణులోకానికి వచ్చేసేయి. అక్కడికి వచ్చి దేవగణ సమూహాలను సేవక భృత్య పరిచారిక కోటిని అనుగ్రహించండి, మా విన్నపం ఆలకించండి, అనేక సాష్టాంగ ప్రణామ శతాలు అని చెప్పి బ్రహ్మగారు చెప్పి సెలవు తీసుకున్నాడు. అప్పుడు బ్రహ్మగారికి శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా చెప్తున్నాడు. ఏమనంటే, బ్రహ్మదేవా, మీరు అర్థించినట్లే నేను మీ అన్ని పనులు పూర్తి చేసి భూభారాన్ని తగ్గించాను. ఇక్కడ ఎంత చక్కని మాట వేశాడో చూడండి. మీ పనులను పూర్తి చేశాను అన్నాడు. అంటే పరమాత్మకి ఏ పని లేదు. అర్థమైందా? ఇక్కడ బ్రహ్మగారును నా గంగాదేవి వీళ్ళందరూ వచ్చి ఏడిచి భూమిలో పాపిష్టి వాళ్ళందరూ భూలోకంలో తయారయ్యారు, మేము సస్తున్నాము, మా వల్ల కావట్లేదంటే వాళ్ళని తగ్గించడానికి ప్లాన్ చేశాడు. కాబట్టి అది నీ పనే కదా, నీ పని చేయడానికి నేను వచ్చాను ఇక్కడికి.
ఆ విధంగా చెప్తున్నాడు చూడండి, మీరు అర్థించినట్లే నేను మీ అన్ని పనులు పూర్తి చేసి భూభారాన్ని తగ్గించాను. కానీ కమలజ ఒక పని, కమలజ అంటే కమలా నుంచి పుట్టాడు, జ అంటే పుట్టడం. సో కమలజ ఒక పని శేషించింది, ఇంకా ఒక పని మిగిలిపోయింది. ఏమిటంటే యాదవ వంశీయులు బలపరాక్రమాలతో వీరశూరులై ధన సంపదలతో కన్ను మిన్ను గానక విర్రవీగుతున్నారు. వారు యావత్ భూలోకాన్ని ఆక్రమించేటట్లుగా ఉన్నారు. ఎందుకని? శత్రురాజులు ఎవరు లేరు అక్కడ, మగవాళ్ళు ఎవరు లేరు, అందరూ వియ్యంలే. అర్థమైందా? అందువల్ల ఈజీ, ఏ రాజ్యాన్నైనా వీళ్ళు దోచుకోవచ్చు, దాచుకోవచ్చు. సో ఆ విధంగా జరిగే ప్రమాదం ఉంది వీళ్ళ వలన. అందుకోసం అని చెప్పేసి సముద్రాన్ని చెలియలి కట్ట అడ్డినట్లు నేను వీళ్ళ ఔద్ధత్యాన్ని అడ్డుకోదలంచాను. అంటే వీళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని నేను ఆపదలుచుకున్నాను. తను యాదవ వంశంలోనే పుట్టాడు, కానీ యాదవులే నాశనం అయిపోవాలని కోరుకున్నాడు. ఎందుకని? మీరు పాపిష్టి వాళ్ళు అయిపోయారు, ఒళ్ళు పైన తెలియకుండా అయిపోయారు మీరు. అందుకని మీరు వెళ్ళిపోవాల్సిన టైం ఇది. అది చేసిన తర్వాత నేను ఈ మహాగర్విష్ఠులు మహోద్ధతులు అయిన యాదవులను నాశనం చేయకుండా పోతే మీరు వీరు హద్దులు తప్పి స్వేచ్ఛాచారులై లోకాలన్నిటినీ క్షణాలలో నాశనం చేస్తారు. వాళ్ళ దుర్మార్గం ఎక్కువైపోతుంది నేను గనక లేకపోతే. అదేదో నేనే పూర్తి చేయాలి వాళ్ళని. అనగా అరవిందజ, ఇప్పుడే విప్రశాపంతో వంశనాశనం ప్రారంభమైంది. ఇప్పుడు బ్రాహ్మడు శాపం అమలవుతోంది. ఇది పూర్తి కాగానే నేను పరమధామం చేరుకుంటాను అని చెప్పి ఆయన చెప్పాడు. బ్రహ్మగారికి సమాధానం చెప్పి పంపించాడు.